జాబ్ వీడికే వచ్చింది.
అమ్మా, ఈయన
పాతిక వేలతో దీనికి పెళ్లి చేశారు.
పచ్చమట్ల ధర్మరాజు గారి తల్లి. ఈయన మన ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు.
తప్పకుండా చూస్తానండి.
ఈయన గుర్తు గాజు గ్లాస్ తల్లి.
మా బావ ఎస్ఐ అంటే మాట గొప్ప కదండి.
ఈయన పుట్ట మహేష్ యాదవ్ గారు మన ఎంపీగా పోటీ చేస్తున్నారు.
నన్ను ఏదో విధంగా అర్థం చేసుకుని నా కొడుకుని అమ్ముకుంటున్నానని మాత్రం అనుకోవద్దు మాస్టర్ గారు.
ఈయన గుర్తు సైకిల్ తల్లి. రేపు మే నెలలో పదమూడో తారీఖున వేసే ఓట్లలో మన అందరం కూడా రెండు ఓట్లు వేయాలి తల్లి.
వాడికి ఉద్యోగం వస్తే వాడికంటూ ఒక ఆధారం ఉంటుంది.
ఎమ్మెల్యే కోటి, ఎంపీ కోటి.
రేపు నన్ను నీ చెల్లెల్ని ఏ ఇబ్బంది లేకుండా చూసుకుంటాడు.
ఎమ్మెల్యేకి గాజు గ్లాస్కి, ఎంపీకి సైకిల్కి.
డబ్బు గురించి ఆలోచించకుండా పెళ్లి చూపులు రండి.
ఈ రెండు ఓట్లు వేసి మనం గెలిపించుకుంటే చంద్రబాబు నాయుడు గారు పెట్టిన మహాశక్తి పథకాలన్నీ మనకు వర్తిస్తాయండి.
ఓ చిన్న విషయం ఏంటండి? రేపు పదిహేనో తారీఖునే ఇంటర్వ్యూకి వెళ్ళాలి.
నెల నెల ఆడబిడ్డని కానీ మన ఇంట్లో ఆడపిల్లలు పద్దెనిమిది ఏళ్ళు నుండి యాభై తొమ్మిది ఏళ్ళు లోపల ఎంతమంది ఉన్నారో అంతమందికి కూడా నెల నెల పదిహేను వందల రూపాయలు వాళ్ళ అకౌంట్లో పడతాయండి.
ముందు మీరు అమ్మాయిని చూడండి.
అది కాకుండా చదువుకునే పిల్లలు ఉన్నారనుకోండి, ఒక తల్లికి ఎంతమంది పిల్లలు ఉన్నారో అంతమందికి ఒక్కొక్కరికి పదిహేను వేలు, ఇద్దరుంటే ముప్పై వేలు, ముగ్గురుంటే నలభై ఐదు వేలు, ఒకళ్ళు ఉంటే పదిహేను వేలు సంవత్సరానికి ఒకసారి తల్లి అకౌంట్లో పడతాయి. ఇది వస్తే ఇది రాదు, ఇది వస్తే అది రాదు అని ఏం లేదు తల్లి. ఆ తల్లికి పడే నెల నెల పదిహేను వందలు పడతాయి, పిల్లలకి పడే పదిహేను వేలు సంవత్సరానికి ఒకసారి అవి కూడా పడతాయి.
పంతులు గారు మంచి ముహూర్తం చూడండి. ఈ నెల పద్దెనిమిదో తారీఖు దివ్యమైన ముహూర్తం ఉంది.
అది కాకుండా సంవత్సరానికి మూడు గ్యాస్ బండ్లు ఉచితంగా వస్తాయి.
అంటే శేషి గారి పెళ్లి కంటే ఒక రోజు ముందే.
మన లేడీస్ అందరికీ కూడా బస్సు ప్రయాణం ఉచితమే జిల్లా అంతా. అది కాకుండా ముఖ్యంగా మీలాంటి వాళ్ళకి ఏంటంటే మన ఇంట్లో పెన్షన్ తీసుకున్న పెద్ద ఆయన ఉన్నారు అనుకో, ఆయన పెన్షన్ వస్తుందండి, వస్తుంది.
పదిహేడో తారీఖునే అబ్బాయి పెళ్లి. పదిహేడు వరకు ఎందుకండి, పదహారున అబ్బాయిని పంపించండి. గారు అయ్యా కనపడుతుంది చదవండి. మట్టికుండల కోటయ్య గారి పుత్రిక లక్ష్మిని గాలి చెంచురామయ్య గారి కుమారుడు వాసుకిచ్చి ఈ నెల పద్దెనిమిదో తారీఖున వివాహం జరుపడం నిశ్చయించడమైనది.
ఇప్పుడు ఎంత వస్తుంది? మూడు వేలు వస్తుంది. ఈ మూడు వేలు కూడా మొన్న రెండు నెలల క్రితమే చేశాడు జగన్మోహన్ రెడ్డి. అంతకుముందు రెండు వందల పెన్షన్లు రెండు వేలు చేశాడు చంద్రబాబు నాయుడు గారు. ఒక వెయ్యి పెంచడానికి జగన్ రెడ్డికి ఐదు సంవత్సరాలు పట్టింది మూడు వేలు చేయడానికి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు గెలవగానే మొదటి నెలలోనే వెయ్యి పెంచి నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తారమ్మా. అది కూడా ఎలా అంటే ఈ ఏప్రిల్ నుంచే వర్తించేలాగా. అంటే ఏప్రిల్, మే, జూన్ నెలలకి ఇప్పుడు మన ప్రభుత్వం కాదు కాబట్టి వాళ్ళు మూడేసి వేలు ఇచ్చి వెళ్ళిపోతారు. జూలై నెలలో చంద్రబాబు నాయుడు గారు సీఎం అయిన తర్వాత జూలై నెలలో ఇచ్చే నాలుగు వేలు, ఈ మూడు నెలలకి కలిపి మూడు వేలు, ఒకేసారి ఏడు వేల రూపాయలు ఇస్తారమ్మ పెన్షన్ జూలై నెలలో. ఆగస్టు కాడి నుంచి నీకు నాలుగు వేలు నాలుగు వేలు పెన్షన్ వస్తుంది. కాబట్టి అన్ని దృష్టిలో పెట్టుకోండి తల్లి. తప్పకుండా గాజు గ్లాస్కి సైకిల్కి వేసి ఈ తెలుగుదేశం జనసేన ప్రభుత్వాన్ని గెలిపించండి. ఏం మర్చిపోద్దు తల్లి.